హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మళ్ళీ ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. కథ పేరు మునిమాపు. ఈ కథని రచించిన వారు వలివేటి నాగచంద్రావతి. ఇంకా కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఎలా ఉంది జీవితం? చిరుమందహాసం మొహం మీద తాండవిస్తుండగా అడిగారు రామచంద్రం గారు చేతిలోని గుణపం పక్కన పెడుతూ. బాగానే ఉంది, మీరు చెప్పినట్లు ప్రశాంతంగా కాస్త ఆయాసపడుతూ అంది సీతమ్మ. రామచంద్రం గారు మొక్కలకు గొప్పులు తవ్వుతుంటే భర్తకు సాయంగా వాటికి కుదుళ్లు సరిచేస్తూ ఉంది సీతమ్మ. మందహాసాన్ని చిరునవ్వుగా పొడిగిస్తూ వెళ్ళి ఐరన్ బెంచి మీద హాయిగా వెనక్కి వాలి కూర్చున్నారు రామచంద్రం గారు. పొన్న చెట్టు కింద వేసిన ఆ బెంచి అంటే ఆయనకు చాలా ఇష్టం. బాగానే ఉంది అని నువ్వు సాగదీయడంలోనే తెలుస్తోంది నీ సందిగ్ధం. అవును, మీరు చెప్పింది అమలు చేసింది సరైనదో పొరపాటో ఇప్పటికీ తేల్చుకోలేకపోతున్నాను. కాకపోతే నా ధర్మం మీ వెంటే ఉండడం గనుక వచ్చేశాను అంతే. కల్లాకపటం లేదు సీతమ్మకి. ఉన్నదున్నట్లు చెప్పేస్తుంది నిట్టూర్చారు రామచంద్రం గారు. చేతులు బకెట్లో ముంచి కడుక్కుని నిర్లిప్తంగా ఇంట్లోకి వెళుతోన్న సీతమ్మని చూస్తూ తొందరపడ్డానా అనుకున్నారు రామచంద్రం గారు సాలోచనగా భ్రుకుటి ముడిచి. రామచంద్రం గారు ఉద్యోగ విరమణ చేసే వేళకు కొడుకులిద్దరూ ఉన్నత ఉద్యోగాలలో ఉన్నారు. రిటైర్ అయ్యారు కదా నాన్న, ఇక మా దగ్గరకొచ్చేయండి అన్నారు అభిమానంగా. పెద్ద దిక్కుగా ఉంటారు రండత్తయ్య అన్నారు కోడళ్ళు కూడా. దంపతులిద్దరూ చాలా సంతోషించారు. వాళ్ళు కోరుకున్నది కూడా అదే. తమ ఉద్యోగరీత్యా, కొడుకుల పై చదువుల వల్ల తాము పిల్లలు వాళ్ళ చిన్నతనంలో తప్ప కలిసి ఉండడం పడనేలేదు. ఇప్పుడా బాదరబందీలు, బాధ్యతలు తీరిపోయాయి. గడియారంతో పాటు పరిగెత్తే అవసరం లేదిక. కోడళ్ళు వండి పెడుతోంటే మనవళ్ళు మనవరాళ్లతో ఆడుకుంటూ, కొడుకులతో ముచ్చట్లాడుకుంటూ, మఠానికో ఆలయానికో వెళ్ళి ప్రవచనాలు వింటూ ఆరాముగా కాలక్షేపం చెయ్యొచ్చననుకుంటూ సంతోషంగా ఆమోదించింది సీతమ్మ. సరే, ఇది ఇంకో మజిలీ వస్తామన్నారు రామచంద్రం గారు. పెద్దవాడు చైతన్య ఇంజనీరు, కోడలు కౌముది కూడా సాఫ్ట్వేరే. వాళ్ళిద్దరూ వాళ్ళకిద్దరు. ముచ్చటైన ఫ్యామిలీ. వెళ్ళిన మొదటి రోజే డైనింగ్ టేబుల్ దగ్గర చైతన్య, హమ్మయ్య, ఇవాళ్లతో నీ చప్పిడి వంటకి చద్దికూరలకి గుడ్ బై. రేపట్నుంచి మా అమ్మ చేతి అమృతం తినొచ్చు కొంటెగా భార్యవైపు చూసి అన్నాడు.
మీరే ఏమిటి మేమూనూ భర్త వేళాకోళం పట్టించుకోకుండా ఆమోదించింది కౌముది. వచ్చీ రాగానే చార్జీ అప్పగింతలా తెల్లమొహం వేసి భర్తవంక చూసింది సీతమ్మ. సంభాళించుకో అన్నట్లు తల పంకించాడు రామచంద్రంగారు. ఆ తర్వాత చాటుగా భార్యకి నచ్చజెప్పారు. ఇరవై నాలుగు గంటలూ ఏ పనీ లేకుండా కూర్చోగలవా? నీకు మాత్రం విసుగెత్తదూ? పాపం ఉద్యోగం చేసుకునే అమ్మాయి కాస్త సాయం చేస్తే నిన్ను నెత్తిన పెట్టుకుంటుంది. ఆ మాత్రం వంట నీకు కొత్త కాదుగా. ఆ తర్వాతంతా ఖాళీయే. ఏం చేసుకున్నా నీ ఇష్టం అని అయిష్టంగానే తలూపింది సీతమ్మ. మర్నాడు అత్తగారికి షెడ్యూలు చెప్పేసింది కౌముది. ఇప్పటిదాకా బ్రేక్ ఫాస్ట్ బ్రెడ్డూ, బటరూనట. మీకోసం ఎలాగూ టిఫిన్ చేస్తారుగా అదే మాకూ పెట్టేయండి ఫరవాలేదు అంది ఉదారంగా. తొమ్మిదింటికల్లా పిల్లలకు కాలేజీ. ఆ వేళకి బాక్సులు సర్దాలి. పన్నెండింటికి తమ ఇద్దరికీ క్యారియర్లు. మీకేం కంగారు పడకండత్తయ్యా! మేము వెళ్ళేటప్పుడు క్యారియరు అందించటం మీకు కష్టమవుతుందని క్యారియర్ తీసుకురావటానికొక కుర్రాడిని మాట్లాడారు. పన్నెండింటికి వస్తాడతను. ఇక సాయంత్రం అందరికీ టీ, స్నాక్స్. మీకు తెలిసిందే గదా రాత్రి వంటకి నేను కూడా సాయం చేస్తాలెండి అని లిస్టంతా చెప్పేసి మీకు చేయాలనిపిస్తేనే సుమండీ! బలవంతమేమీ లేదు. నాకలవాటే చివర్లో ముక్తాయింపు. ఫరవాలేదమ్మా చేయగలను అని పైకని చేయక చస్తానా అనుకుంది లోపల సీతమ్మ. రాత్రి వంటకి సాయం చేస్తానని చెప్పిందే కాని వారంలో నాలుగు రోజులు ఆలస్యంగా వస్తానని ఆఫీసునుంచి ఫోన్ చేసేది కౌముది. పిల్లల భోజనానికి ఆలస్యమవుతుందని రాత్రి వంట పని కూడా తనమీదే వేసుకుంది సీతమ్మ. పది రోజులు గడిచాయి. ఇంటికి పాతబడ్డారు. చైతన్య దగ్గర్లో ఉన్న ఇస్కాన్ టెంపుల్ కి, గణపతి దేవాలయానికి అమ్మానాన్నల్ని తీసుకెళ్ళి చూపించాడు. మనకి దగ్గర్లో ఉన్న గుళ్ళు ఇవే. రోజూ ఏవో కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. సాయంత్రం మీరిక్కడికొచ్చి కాలక్షేపం చేయొచ్చును అని చెప్పాడు. ఇద్దరూ చాలా ఆనందపడిపోయారు. రెండ్రోజులు అలా వెళ్ళి వచ్చారు కూడా. మూడోరోజు ఆఫీసుకు వెళ్తూ రోజూ బిస్కెట్లు, కారప్పూసేనా అని పిల్లలు గొడవ చేస్తున్నారత్తయ్యా! కాస్త వేడిగా వాళ్ళకి ఏదైనా చేసిపెట్టి వెళ్తుండండి. సాయంత్రం అలిసిపోయొచ్చి టీ పెట్టుకోవాలంటే కూడా నీరసంగా ఉంటోంది. మీకు వీలైతే మాకు టీ, వాళ్ళకి పాలు ఫ్లాస్క్ లో పోసి ఉంచండి ప్లీజ్ అని చెప్పింది కౌముది.
వినేవాళ్ళకి సౌమ్యంగానే అనిపించినా సీతమ్మకి అధికారంగానో, నిష్ఠూరంగానో వినిపించి కంగుతిన్నది. సాయంత్రాలు టిఫిన్లు, రాత్రి వంట. ఈ మధ్యలో మిగిలే టైమెంతని ఆ రోజు నుంచి భర్తతో పాటు గుడికి వెళ్ళడం మానేసింది సీతమ్మ. నాకు పని అవలేదు మీరు వెళ్ళిరండి అంది ఉదాసీనంగా. రామచంద్రంగారికి అర్థమయింది. కిందటి రోజు హాల్లో సోఫాలో కూర్చుని టీవీ చూడ్డంకంటే ఈజీ చైర్లో వాలి చూడ్డమే సౌకర్యంగా ఉంటుందనిపించి తాము తెచ్చిన సామాన్లతో పాటు స్టోర్ రూంలో పడేసిన తమ పాత పడక్కుర్చీ తెచ్చుకుని హాల్లో వేసుకున్నారు. తన మనవడు సార్వభౌమ కాలేజీకి వెళ్తూ ఈ కాస్ట్లీ సోఫా సెట్ పక్కన ఆ పాత చెక్క కుర్చీ ఏమిటి దిష్టిబొమ్మలా అంటున్నాడు ముఖం చిట్లించి. ఉష్షు ఉష్షు అంటోంది కౌముది. తాతగారిదా సారీ సారీ అంటూ వెళ్ళిపోయాడు వాడు. ఆ సారీ అనడంలో పశ్చాత్తాపం వినబడలేదు రామచంద్రంగారికి. కామ్గా పడక్కుర్చీ తీసుకెళ్ళి స్టోర్ రూంలో పడేసి వచ్చారు. అలాంటి అనుభవమే భార్యకీ కలిగి ఉండొచ్చును అనుకుంటూ నిట్టూర్చారు. వచ్చిన కొత్తల్లో తెలుగు పేపరు తెప్పించు చైతూ, అది నాకు అలవాటు అన్నారు చైతన్యతో. రెండు పేపర్లా? వేస్ట్ కదా నాన్నా! అయినా ఇంగ్లీషు రాని వాళ్ళలా తెలుగు పేపరేమిటి అన్నాడు వేళాకోళంగా. ఆ సంగతి మళ్ళీ ఎత్తలేదు. ఇంకా ఇలాంటివి చిన్న చిన్న సంఘటనలు వద్దనుకున్నా మనసు బాధపడకుండా ఉండలేనివి. మెల్లమెల్లగా సాయంత్రాలు తరచూ బయటకు వెళ్ళడం ప్రారంభించారు. ఫ్రెండింట్లో ఫంక్షను, మేం వెళ్తే మీరు ఉండగలరా నాన్నా అని అడిగాడు చైతన్య మొదటిసారి. ఆహా అన్నారు రామచంద్రంగారు. కొన్నిసార్లు పిల్లల్ని తీసుకుని వెళ్ళేవారు. కొన్ని పార్టీలకి భార్యాభర్తలిద్దరే వెళ్ళేవారు. నలుగురూ వెళ్ళిపోయినప్పుడు అంతింట్లో బిక్కుబిక్కుమనిపించేది. అది ఓ పెద్ద గేటెడ్ కమ్యూనిటీ. సిక్స్త్ ఫ్లోరు వీళ్ళది. కలగూరగంపలా మన రాష్ట్రం తప్ప అన్ని రాష్ట్రాల వాళ్ళూ కాపురమున్నారు. ఎవరి దారి వాళ్ళది. ఏదో ఒక టైములో తప్ప మనిషి మొహం కనిపించడమే అరుదు. ఇక పొద్దుగూకితే కారిడార్లో వేసే లైట్ల వెలుతురు తప్ప మిగతా అంతా జీబురుమంటూ ఉండేది. వెళ్ళిన వాళ్ళు ఎప్పుడొస్తారా అని నిమిషాలు లెక్కబెట్టుకునేవాళ్ళు. పిల్లల్ని ఇంట్లో వదిలేసినప్పుడు వాళ్ళు చేసే అల్లరికి అంతుండేది కాదు. ఫ్రెండ్స్ని పిలిచేవాళ్ళు. ఇక వాళ్ళంతా కలిసి మ్యూజిక్ స్టెప్పులు, పెద్ద పెద్దగా నవ్వులు. మధ్య మధ్య ఎనర్జీ కోసం నాని మాకవి వేయించి పెట్టు లేదా ఫలానా ఐటెం చేసి పెట్టవూ అంటూ ఆర్థిస్తున్నట్టే ఆర్డర్లు. ఒక్కో రోజు డిన్నరు కూడా.
హైరానా పడేది సీతమ్మ. పని పూర్తయితే కాస్త నడుం వాల్చాలని ఎదురుచూసేది. స్టీరియో మోతకి తలనొప్పి వస్తున్నా చెవుల్లో దూది పెట్టుకుని కూర్చుని కూడా సందడిగా ఉంది గదూ అనేవారు రామచంద్రంగారు చిరునవ్వుతో. ఆ దూది తీసి వినండి, అది సందడో గోలో తెలుస్తుంది విసుక్కునేది సీతమ్మ. ఏరుకి వదర వరదలొచ్చినప్పుడే ఉరవళ్ళు పరవళ్ళు. ఆ వయసుకి ఆ ఉత్సాహం తుళ్ళింతలు సహజం, అదే అందం. మరి ఆ వయసుకి మనం అలాగే ఉన్నామా? మొహం చిట్లించి రెట్టిస్తూ అడిగింది సీతమ్మ. ఆ రోజులు వేరు. కాలానుగుణంగా మనం మారలేకపోయినా కనీసం అర్థం చేసుకుని సహించుకోగలగాలి. హూం, మీరెప్పుడూ నాకే చెబుతారులెండి ధర్మపన్నాలు మొహం ముడిచింది సీతమ్మ. ఆ రోజెందుకో లేచిన దగ్గర్నుంచి కాగే నూనెలో వేసిన ఆవగింజల్లాగా చిటపటలాడుతోంది కౌముది. తడి టవలు మంచం మీద పడేసినందుకు పిల్లల్ని తిట్టింది. పిలచిన వెంటనే పలకనందుకు మొగుడి మీద ధుమధుమలాడింది. కర్మగాలి సరిగ్గా అప్పుడే అత్తగారు మిక్సీ కోసం బోర్డు మీదున్న స్విచ్ నొక్కబోయి పొరపాటున ఆ పక్కనే ఉన్న కుక్కర్ స్విచ్ నొక్కేసింది. గయ్యిమన్నది కౌముది. మీకు వందసార్లు చెప్పాను కరెంట్ వస్తువుల దగ్గర నిర్లక్ష్యంగా ఉండొద్దని. ఇప్పుడు నేను చూసుండకపోతే కుక్కరు పేలిపోయేది. మొన్న మేజాబల్లా తుడుస్తూ వాటర్ ఫాల్స్ షోపీస్ పగలగొట్టారు. నిన్న ఐరన్ బాక్స్ ముట్టుకున్నారు, అది పనిచేయడం మానేసింది. అసలు మీకు మిక్సీతో పనేంటి? మీరు తెచ్చుకున్నారుగా ఆ రోలు రోకలి బండాను. కోడలు కురిపించే వడగళ్ల వానకి బిత్తరపోయి నుంచుండిపోయింది సీతమ్మ. ఆ తర్వాత చైతన్య వచ్చాడు. అమ్మా, ఆఫీస్లో ఏవో గొడవలు తనకి. ఆ చికాకులో ఏదో వాగేసింది. చూశావుగా పొద్దున్న పనిమనిషిని కూడా ఎలా తిట్టేసిందో. అదంతే, నువ్వేం మనసులో పెట్టుకోకు అని తల్లికి సంజాయిషీ ఇచ్చాడు. అంటే పనిమనిషి తను సమానమా? సీతమ్మ మదనపడింది. భర్త తడిమేడో తనకే అనిపించిందో గాని కౌముది కూడా వచ్చి సారీ అత్తయ్య, కోపం ఆపులే ఆపుకోలేకపోయాను అని పాఠం ఒప్పచెప్పింది. ఆ రాత్రి రామచంద్రం గారు నిద్రకుపక్రమించబోతున్నప్పుడు మెల్లగా అన్నది సీతమ్మ. మనం ప్రసన్న దగ్గరకు వెళ్దామండి. రామచంద్రం గారికి తెలుసు చిన్నవాళ్లతో చివాట్లు తినడం బాధాకరమే. సీతమ్మ మనసు గాయపడింది. స్థలం మార్పు మంచిదే. మర్నాడే చిన్నవాడు ప్రసన్న ఉండే ఊరికి రైలు టికెట్లు రిజర్వ్ చేయించారు. తల్లిని తండ్రిని స్టేషన్లో రిసీవ్ చేసుకున్నాడు ప్రసన్న. ఇంటికి వెళ్ళగానే కోడలు సువర్ణ నవ్వుతూ ఎదురొచ్చింది. అత్తగారి చేతిలో బ్యాగ్ అందుకుంటూ చిక్కినట్లున్నారే అనంది.
మొదలు అనుకున్నది సీతమ్మ. కోడలి పలకరింపులో శ్లేష ఆమెకు మాత్రమే అర్థమయింది. సువర్ణ పెద్దగా చదువుకోలేదుగాని మాట చమత్కారం మాత్రం కావలసినంత వుంది. ఉద్యోగస్తురాలైన తోటికోడలు నానా చాకిరీ చేయించుకోవడం వల్లే అత్తగారలా చిక్కిపోయారని ఆ పలకరింపు తాత్పర్యం. అబ్బో సెగ రగలకుండా వాత పెట్టగల సమర్థురాలు సువర్ణ. అది మొదలు ఏ పని అందుకోబోయినా అబ్బెబ్బె వద్దత్తయ్యా, మీరు విశ్రాంతి తీసుకోండి, నేనున్నాగా, నాకేమన్నా ఉద్యోగమా సద్యోగమా అని అడ్డం పడుతోంది. పోనీ అదీ బాగానే వుంది లెమ్మని మనవరాలు శర్వాణిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఏ పుస్తకమో పట్టుక్కూర్చుందామంటే ఇక సువర్ణ వేసే షివాలు వినాల్సిందే. ఏదో పనున్నట్టు ఇల్లంతా అలగం తిరిగేస్తూ, పిల్లలమీద, పనివాళ్ళమీద, మొగుడిమీద అరిచేస్తూ పొద్దున్న ఆరింటికి లేచాను, వెధవ పని, తెమిలి చావదు, నడుములు విరిగిపోతున్నాయి అంటూ ఆపసోపాలు. అన్ని పనులకీ పనిమనుషులున్నారు. చివరికి వంటింట్లో తన చేతి కిందక్కూడా ఒక అమ్మాయిని పెట్టుకుంది. మరి ఎందుకంత ఆయాసమో? దాని తరహా అంతేలేమ్మా, నువ్వేం పట్టించుకోకు అన్నాడోసారి ప్రసన్న. రామచంద్రంగారు ఇంకో విషయం గమనించారు. కోడలు తమని ఇంటి మనుషుల్లాగా కాక బంధువుల్లా ట్రీట్ చేస్తోందని. అడక్కుండానే రెండు మూడుసార్లు కాఫీ అందిస్తోంది. రెండు రకాల టిఫిన్లు చేస్తోంది. ఏమరుపాటు లేకుండా బాత్రూంలో నాలుగు రోజులకొక కొత్త సోపు, మడత నలగని టవలు పెడుతోంది. భోజనంలో రోజుకో స్పెషల్. ఎందుకలా? దొరికింది సమాధానం. ఆ రోజు ఫస్టు తారీఖు. ఇంట్లో పనిచేసే వాళ్ళందరికీ జీతాలిస్తోంది సువర్ణ. ఏమిటి చుట్టపు చూపుగా వచ్చి పోయేవాళ్ళక్కూడా లెక్క కడుతున్నావా నువ్వు గదమాయిస్తోంది సువర్ణ. పెద్దమ్మగారు, పెద్దయ్యగారు ఉండిపోరా తేల్చుకుంటోందా అమ్మాయి. ఎందుకుంటారు? వాళ్ళకేమీ ఇల్లూ వాకిళ్ళూ లేవనుకుంటున్నావా? పిల్లల్ని చూసుకోవాలనిపించినప్పుడు వస్తుంటారు, వెళ్తుంటారు అంతే. ఇదివరకు అంతేగదా భరోసా ఇచ్చింది సువర్ణ. కాఫీ కప్పులు సింకులో పడేద్దామని వస్తోన్న సీతమ్మ స్థాణువైపోయింది. అదన్నమాట సంగతి సీతమ్మ చెప్పగా విని నిట్టూర్చారు రామచంద్రంగారు. కిం కర్తవ్యం? అనుకునే లోపల తేల్చుకోవాల్సిన అవసరం తోసుకొచ్చేసింది సువర్ణ తల్లి సుభద్రమ్మగారి రూపంలో. సుభద్రమ్మగారు యాత్రలు చేసి తిరిగివస్తూ కూతురు దగ్గర దిగబోతున్నారట.
ఆ మర్నాడు. సువర్ణ ఒక్కతే సంతానం సుభద్రమ్మగారికి. కూతురంటే పంచప్రాణాలు. తల్లంటే పిచ్చి ప్రేమ కూతురికి. వరాలిచ్చే దేవత అల్లుడికి. ఇక సువర్ణ హడావిడి అంతా ఇంతా కాదు. అత్తగారివి మామగారివి బట్టలన్నీ ఓ పాత సూట్ కేసులో పడేసి మంచం కిందకి తోసేసి వాళ్ళమ్మ వచ్చాక ఆవిడ సామాను పెట్టుకోవాలంటూ అల్మారా ఖాళీ చేసేసింది. మంచము పరుపు దులిపి కొత్త దుప్పటి వేసింది. ఆ మంచం మీద పడుకోవచ్చో లేదో తెలియక కాందీషీకుల్లా హాల్లోనూ వీధి వరండాలోనూ కాలక్షేపం చేశారు రామచంద్రంగారు ఆ రోజంతా. మామూలుగా ఉండటానికి శతవిధాలా ప్రయత్నించింది సీతమ్మ. ఆ రాత్రి స్టోర్ రూమ్ లోంచి రెండు మంచాలు తీసుకొచ్చి హాల్లో వేసింది సువర్ణ. ఏమీ అనుకోకండి, అమ్మకి ఆ గది అలవాటు. మీకేం ఇబ్బందుండదులెండి. నడవాలో కామన్ బాత్రూమ్ ఉంది అంది. అనుకోవడానికేముంది, సుభద్రమ్మగారు కూతురికి కట్టించి ఇచ్చిన ఇల్లిది. ఆమెకు లేని హక్కు తమకేముంది? వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి సువర్ణ, అన్నట్టు నేనే అందరికీ వంట అదీ చేసి పెడుతున్నానంటే అమ్మ గగ్గోలు పెట్టేస్తుంది. అమ్మ ఉన్న పది రోజులు వంట మీరు చేసి పెట్టండి అత్తయ్యా, సంతోషిస్తుంది అమ్మ. అందరూ నిద్రపోయారనుకున్నాక ఈసారి ఎక్కడకు వెళ్దాం అని అడిగాడు రామచంద్రంగారు నెమ్మదిగా. సీతమ్మ నిద్రపోలేదని ఆయనకు తెలుసు. వాళ్ళ గూటికి వాళ్ళు చేరుకున్నారు. రామచంద్రంగారు పుట్టిన ఊరని ఆయన తండ్రి రాయి రాయి కూర్చి కట్టుకున్న గూడు అది. వీళ్ళని చూడగానే నువ్వా రామం అంటూ వచ్చారు సుందరంగారు. పక్క ఇల్లే వాళ్ళది. చిన్నప్పుడు కలిసి చదువుకున్నారు, ఆడుకున్నారు. రామం అన్న స్నేహితుడి పిలుపుతో పది ఏళ్ళు వయసు తగ్గినట్లనిపించి పులకరించిపోయారు రామచంద్రంగారు. పది నిమిషాలు మాట్లాడి వెళ్తూ, ఏమి అవసరం పడినా ఒక్క కేక వేయి, నిమిషంలో నీ ముందుంటాను అని చెప్పి వెళ్ళారు సుందరంగారు. చెప్పటమే గాక వాళ్ళ పని మనిషిని ఇల్లు శుభ్రం చేయించమని పంపించారు కూడా. పది రోజుల్లో పూర్తిగా స్థిరపడ్డారు. ఇంట్లో చిన్న చిన్న రిపేర్లుంటే చేయించారు. వీధివైపు పూల మొక్కలు, పెర పెరటివైపు కూరపాదులు ఓపిగ్గా వేశారు. అప్పటికే చక్కగా ఎదిగి ఉన్న పొన్న చెట్టు కింద బెంచి ఇష్టంగా వేయించుకున్నారు. ఇప్పుడాయన దినచర్య నీరసంగా, లేచి చేసేదేముందిలే అన్నట్లు బద్ధకంగా మొదలవటంలేదు. పొద్దున్నే సుందరంగారితో కలిసి వాకింగ్ కి వెళ్ళిపోతారు. వస్తూనే కాఫీ తాగి మొక్కల్లోకి వెళ్తే ఎంత సమయం గడిచిందో తెలిసేది కాదు. సాయంత్రం సీతమ్మతో కలిసి కోవెల్లో పురాణ శ్రవణమో లేదా స్నేహితులతో పార్కుల్లో బాతాఖానీ. రోజు మొత్తం హాయిగా గడిచిపోతోంది.
రామచంద్రం గారికి సీతమ్మకు. ఇబ్బందులేమీ లేవు. పనికి తొందర పెట్టేవాళ్ళు లేరు. ఏ తప్పు దొర్లుతుందో, ఏ చెయ్యి జారుతుందో అన్న బెదురు లేదు. ఈ చోటు నీది కాదు అని జ్ఞాపకం చేసేవాళ్ళు లేరు. స్వాతంత్రం స్వర్ణలోకమన్నట్లుగానే ఉంది. కానీ ఏదో లోటు, ఏదో బాధ. ఆ వెలితి మూలంగానే ఎలా ఉంది జీవితం అని భర్తనడిగినప్పుడు సంతృప్తైన సమాధానం చెప్పలేకపోయింది సీతమ్మ. నీకిక్కడ సౌకర్యంగా లేదా సీతా? ఇడ్లీ ముక్క తుంచి నోట్లో పెట్టుకుంటూ మళ్ళీ అడిగారు రామచంద్రం గారు. ఎందుకు లేదు? ఇక్కడ ఏమి తక్కువని? మరి నీ మొహంలో ఎందుకు అంత ఉదాసీనత? కాసేపు మాటలు వెతుక్కున్నట్లు ఉండిపోయింది సీతమ్మ. చెప్పు సీతా, ఇక్కడ ఇద్దరం హాయిగానే ఉన్నాం గదా హెచ్చరించారు రామచంద్రం గారు. అవును, ఇద్దరం, అదే నా బాధ. ఏకాంతం కోరుకునే వయసా మనది? ఇప్పుడు బాగానే ఉన్నాం. కానీ ఎన్నాళ్ళిలా ఉండగలమంటారు? ఉండగలిగిన్నాళ్ళుందాం. ఆ తర్వాత అది భగవంతుడికి వదిలేద్దాం సీత. నీకు తెలుసు, చివరకు చేరాల్సింది వాళ్ళ దగ్గరికే కదా అని పిల్లల ఇళ్ళకే వెళ్ళాం. కానీ ఇమడలేకపోయాం. వాళ్ళని ఇబ్బంది పెట్టాం. ఇందుకు ఎవరినీ తప్పించలేము. వాళ్ళ కోసమే బతికాం. అందుకని ఇప్పుడు వాళ్ళని మన కోసం బతకమనటం న్యాయం కాదు. నాకప్పుడు అనిపించింది, వస్తోందో రాదో తెలియని చివరి రోజుల గడ్డుకాలాన్ని ఊహించుకుని బతుకులో చివరిగా మిగిలిన ఈ కాసిన్ని రోజులు ఆందోళనలు కలతలు లేకుండా గడపలేమా అని. ఇక్కడికొచ్చాం. రాగానే అనిపించింది ఇదే మనకు తగిన చోటని. విరిగిన రెక్కలు అతుక్కున్నట్లనిపించింది. సీత, ఇద్దరము ఉండగలమా అనే కదా నీ బెంగ. ఊళ్ళో మనకు తెలిసిన వాళ్ళందరినీ మనవాళ్లే అనుకుందాం. ఇరుగు పొరుగు వాళ్లతో సఖ్యతగా ఉందాం. నీ నా అన్న భేదం లేకుండా అవసరపడిన వాళ్ళకి సహాయపడదాం. మన మంచితనమే మనకు రక్ష. వాళ్ళల్లో ఎవరో ఒకరు ఆపదలో ఆదుకోకపోరు. మన బిడ్డలైనా అంత కర్కోటకులు కారు. చివరిగా తులసి నీళ్లు పోయడానికైనా తప్పక వస్తారు. కనీసం వృద్ధాశ్రమంలోనైనా చేర్చి వెళ్తారు. నాకు ఆ నమ్మకం ఉంది. ఏమంటావు సీత? ఎండా వాన కలగనసినట్టుగా కళ్ళనిండా నీళ్లతో మొహంలో చిరునవ్వుతో సరేనన్నట్లు తల ఊపింది సీతమ్మ. ఇంకా కథ సమాప్తం. మీ అందరికీ ఈ కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. ఇంకా సెలవు.